హాయ్ అండి, welcome to my channel JCMN cooking vlogs. ఈరోజు మంచి వ్లాగింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేనైతే నెలకు సరిపడా సరుకులు కొనాలని డీమార్ట్కి వెళ్ళామన్నమాట. అంటే ఎక్కడో పెద్ద డిమార్ట్ కాదండి, మా ఊర్లో ఉండే సూపర్ మార్కెట్ అన్నమాట. ఇంట్లో ఏమున్నాయి ఏం లేవు అనేవి సరిగా చూడలేదన్నమాట. హడావిడిగా వెళ్ళేసరికి అన్నీ లేవు, అన్నీ తీసుకోవాలనేసి అనుకొని అన్నీ పిక్ చేసి తీసుకున్నాను అనమాట. పప్పు దినుసులు, పోపు దినుసుల కాడ నుంచి స్నాక్స్ వరకు తీసుకున్నాను. నేనైతే నల్ల నువ్వులు కూడా తీసుకున్నాను. అయితే ఇందులో ఇవన్నీ తీసుకొని ఇంటికి వచ్చి చూసేసరికి ఇంట్లో కూడా కొన్ని సరుకులు ఉండిపోయాయి అన్నమాట. అవి ఇవి కలిసి చాలా మోత అయింది సర్దుకోవడం. ఇవన్నీ చూసేసరికి చిన్న షాప్ పెట్టుకున్నారా ఏంటి, ఇన్ని సరుకులు తెచ్చుకున్నారు అనుకునే విధంగా చేసుకున్నాను అనమాట. అన్నీ ముందు వేసుకొని సర్దుకోవాలనేసి డిసైడ్ అయ్యి వీడియో కూడా మీకు షేర్ చేద్దామనేసి మీకు షేర్ చేస్తున్నాను. ఏం ప్రాబ్లం లేదులే, యూట్యూబ్ వీడియోస్కి కూడా మనము డిఫరెంట్ డిషెస్ చేయాలని కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం కదా, అన్నింటికి ఏది సరిపోకుండా ఉండకూడదనేసి అన్నీ అవైలబుల్గా ఉండాలని అన్ని ఫ్లేవర్స్, అన్ని రకాల మసాలా ఇంగ్రీడియంట్స్, అన్ని ఐటమ్స్ ఏ టైం అయినా ఉండాలనేసి నేను ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను అన్నమాట. మేమైతే షుగర్ చాలా తక్కువ వాడతామండి. ఓన్లీ 3 kgs <laughs> per month కాదండి. షుగర్ అనేది చాలా తక్కువ వాడాలంట, మేము కూడా చాలా తగ్గిస్తున్నాము. పంప్కిన్ సీడ్స్ అన్నమాట. పిండి, జొన్న పిండి, సద్ద పిండి, రాగి పిండి ఉంటాయి కదండి. రాగులు, ఆ జొన్నలు, సజ్జలు కూడా తెస్తాను. వాటితో పాటు పిండి కూడా ఎమర్జెన్సీగా పనికొస్తుంది అనేసి తీసుకొస్తాను. రాక్ సాల్ట్, అదే మన కల్లుప్పు, దొడ్డుది సన్నది అంటారు కదా, అవి కూడా తీసుకొచ్చాను అనమాట. ఇది అంటే అన్నీ ఇంట్లో ఉండాలి నాకు అవైలబుల్గా అని ఆలోచిస్తాను అనమాట. ప్రతి దానికి బయటికి వెళ్ళి తీసుకురావాలి అనే ఉద్దేశం లేకుండా ఒక లిస్ట్ రాసుకొని వెళ్తేనేమో కరెక్ట్ అవే తీసుకొని వచ్చేస్తాం. కానీ ఈ సూపర్ మార్కెట్, డీమార్ట్ వల్ల వచ్చే ఒక వీక్నెస్ ఏంటంటే ఎదురు ఏం కనిపిస్తే అన్నీ తీసుకోవాలి అని అనిపిస్తుంది అనమాట. మీకు ఇంతేనా? ఇక్కడైతే మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా నేను సపరేట్ ఓన్లీ మసాలా దినుసులు అనేవి నేను ఏవేవి ఫ్లేవర్స్ ఏవి వాడతాను అనేవి సింగిల్గా ఒక వీడియో చేస్తాను, చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. నేను రిలీజ్ చేసే ప్రతి వీడియో మీకు ఫస్ట్గా చూడొచ్చు అన్నమాట. చూడండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
రెడీమేడ్ పచ్చళ్ళు అంటే ఎక్కువ వాడను, ఇవన్నీ మసాలాలు నేను ఎక్కువ వాడను, కానీ ఒక్కొక్క ఫ్లేవర్ ఎలా ఉంటుంది అనేది నేను ట్రై చేయాలనుకుంటాను. అప్పుడప్పుడు రేర్గా ఇవన్నీ నేను రెసిపీస్ ట్రై చేస్తుంటాను అనమాట. మ్యాగీలో కూడా 2-3 ఫ్లేవర్స్ నేను ట్రై చేస్తుంటాను. మేమైతే red label natural care tea పొడి వాడతామన్నమాట. నాప్కిన్స్, టిష్యూ పేపర్స్, ఇట్లా చిన్న చిన్న సాచెట్స్ ఉంటాయి కదా, ఆ మసాలాలు కూడా ట్రై చేస్తుంటాను అనమాట. అందుకని ఇవి తెచ్చుకున్నాను. ఇవన్నీ హెల్త్కి కొన్ని మంచివి కాదు, కానీ అప్పుడప్పుడు టేస్ట్ చేయడంలో తప్పు లేదనేది నా ఉద్దేశం. ఇక్కడ సమ్మర్ ఎండింగ్ అయిపోయింది కదా, మళ్ళీ రైనీ సీజన్లో ఇవన్నీ తాగలేమనేసి స్ప్రైటు, మాజా, ఇంకేమన్నా కూల్ డ్రింక్స్ ఎవరైనా విజిటర్స్ ఇంటికి వచ్చినప్పుడు ఇవ్వడానికి ఉంటుందని అవి కూడా తీసుకొచ్చాను. పూల్ మకానా రెసిపీస్ కూడా మన ఛానల్లో రాబోతున్నాయి. చింతపండు నల్లగా ఎందుకు అవుతుందో నాకైతే అర్థం కాదు, మీరేమన్నా టిప్ చెప్పండి. ఏమైనా స్పూన్స్ అంటే సడన్గా డిస్పోజబుల్ వాడాలనుకున్నప్పుడు అన్నీ ఉండాలి కదా ఇంట్లో అనేసి అవి కూడా తీసుకొచ్చాను. ఇక్కడ అవిసె గింజలు స్టోర్ చేస్తున్నానండి. అవిసె గింజల కారం పొడి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసినాను, చూడండి. తర్వాత ఇక్కడ లాండ్రీ థింగ్స్ అన్నమాట, ఉతకడము, కడగడము, వాటికి వాడే సరుకులు తెచ్చుకున్నాను. అప్పుడప్పుడు ఫుడ్ కలర్స్ కూడా యూజ్ అవుతుంది, ఏం యూజ్ చేయను కానీ యూజ్ అవుతుందని అవి కూడా తీసుకొచ్చేసాను. ఏవైనా అన్నీ ట్రై చేయాలని అనుకుంటానన్నమాట. ఇక్కడ డోమెక్స్ అనే పౌడర్ కూడా ఎమర్జెన్సీ బాత్రూమ్ వాషింగ్కి చాలా బాగా పనిచేస్తుంది. హార్పిక్ అంటే ఇంక అందరు యూజ్ చేసేదే. విమ్లో కూడా 2-3 టైప్స్ అంటే ఫ్లేవర్స్ ట్రై చేస్తుంటాను నేను గిన్నెలు కడగడానికి. మీరు ఇంతేనా? జిఫీ లిక్విడ్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన సింక్ డ్రైన్ ఉంటుంది కదా, అది బ్లాకేజ్ అయినప్పుడు ఈ పౌడర్ వేసి
ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ విజిట్ చేయండి. Thank you for watching.